మంచి క్లాసెస్ అయితే వీడియోలో చేయడం జరిగింది కొన్ని వీడియోస్. ఇప్పుడు ఇది క్లాస్ ఫోరు, తెలంగాణ చరిత్రకు సంబంధించి క్లాస్ త్రీ మనకు మొదటి శాతకర్ణి గురించి చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం మనకు మిగతా క్లాసెస్ మనకు కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ముందుగా మనకి తెలంగాణ చరిత్రకు సంబంధించి శాతవాహనుల సామ్రాజ్యం గురించి మనము ఈ వీడియోలో మనము యూట్యూబ్ లైవ్లో మనం చెప్పడం జరుగుతుంది. సో ప్రస్తుతం మనము మొదటి శాతకర్ణి తర్వాత మనకు స్కందస్తంభి స్కందస్తంభి మనకు శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. ఇతని యొక్క పరిపాలన టైంలో ఏం జరిగిందంటే గ్రీకుల దండయాత్రలు ప్రారంభమయ్యాయి. గ్రీకుల దండయాత్రలు ఎవరి కాలంలో ప్రారంభమయ్యాయి అంటే స్కందస్తంభి కాలంలో ప్రారంభమయ్యాయి. ఇతని తర్వాత రెండవ శాతకర్ణి మనకు శాతవాహన సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. సో రెండవ శాతకర్ణికి సంబంధించి మనం చూసినట్లయితే మరి సాంచి స్తూపానికి సాంచి స్తూపానికి దక్షిణ తోరణాన్ని నిర్మించిన వ్యక్తి రెండవ శాతకర్ణి. అలాగే మరి ఎక్కువ కాలం పరిపాలించిన శాతవాహన రాజు ఎవరు అంటే రెండవ శాతకర్ణి. ఇతని కాలంలో మనకు శకులకు మరి శాతవాహనులకు ఘర్షణ ప్రారంభమైంది రెండవ శాతకర్ణి టైంలోనే. అలాగే మనకి ఉత్తర భారతదేశంలోకి సో మనకు శాతవాహన సామ్రాజ్యం ఉత్తర భారతదేశంలోకి వ్యాప్తి చెందింది కూడా రెండవ శాతకర్ణి టైంలోనే. సో అలాగే మరి మగధ రాజధాని అయినటువంటి పాటలీపుత్రను జయించడం కూడా జరిగింది. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మగధ రాజధాని పాటలీపుత్రను జయించిన వ్యక్తి రెండవ శాతకర్ణి. అలాగే మనకు ఇతని యొక్క పరిపాలన టైంలో శుంగుల యొక్క రెండవ రాజధాని విదిశ విదిశను కూడా జయించడం జరిగింది. శుంగుల రాజధాని రెండవ రాజధాని అయినటువంటి విదిశను కూడా జయించాడు. ఇతని యొక్క ఆస్థాన కళాకారుడు ఎవరంటే వశిష్ఠపుత్ర ఆనందుడు. సో వశిష్ఠిపుత్ర ఆనంద ఎవరంటే మనకి రెండవ శాతకర్ణి టైంలో ఉన్నటువంటి ఆస్థాన కవి. అలాగే నెక్స్ట్ మనం చూసినట్లయితే మనకి ఇక్కడ కుంతల శాతకర్ణి. సో మనకు రెండవ శాతకర్ణి తర్వాత మరొక ఇంపార్టెంట్ పర్సన్ వచ్చేసి శాతవాహన సామ్రాజ్యంలో కుంతల శాతకర్ణి. సో కుంతల శాతకర్ణి మనము ఇతని కాలంలో మనకు ఇంపార్టెంట్ పాయింట్స్ చూసినట్లయితే మనకి ప్రాకృత భాష స్థానంలో సో ప్రాకృత భాష అప్పటి వరకు శాతవాహన సామ్రాజ్యంలో ఉండేది. కానీ ఇతను వచ్చాక సంస్థ అనేది మనకు సంస్కృతం భాష అనేది మనకు రాజ్యభాషగా అధికార భాషగా శాతవాహన సామ్రాజ్యంలో ఉంది. ఎవరి కాలంలో సంస్కృత భాష అధికార భాషగా ఉందంటే కుంతల శాతకర్ణి టైంలో. నెక్స్ట్ ఇతని యొక్క బిరుదు చాలా ఇంపార్టెంట్, విక్రమార్క. విక్రమార్క అనే బిరుదు ఎవరిది అంటే కుంతల శాతకర్ణి. సో ఇతని కాలంలో మనకి ముగ్గురు మనకు కవులకు సంబంధించి మనకు ఇంపార్టెంట్ పర్సన్స్ ఉంటారు. వారిలో మనకి గుణాఢ్యుడు గుణాఢ్యుడు మొదటి వాడు చూసుకున్నట్లయితే మనకు బృహత్కథ అనే గ్రంథాన్ని రాశాడు. గుణాఢ్యుడు బృహత్కథ అనే గ్రంథాన్ని రాశాడు. ఇది పైశాచి ప్రాకృతంలో రాయబడింది. అలాగే శర్వవర్మ శర్వవర్మ వచ్చేసి మనకు కాతంత్ర వ్యాకరణం అనేటువంటి గ్రంథాన్ని రాశాడు. సంస్కృత వ్యాకరణ గ్రంథము కాతంత్ర వ్యాకరణం.
ఎవరు రాశారంటే శర్వవర్మ. నెక్స్ట్ వాత్సాయనుడు. సో వాత్సాయనుడు వచ్చేసి మనకు కామసూత్ర, అలాగే మనకు న్యాయభాష్యం, న్యాయభాష్యము, కామసూత్ర అటువంటి రచనలు ఈ మనకు వాత్సాయనుడు రాయడం జరిగింది. సో మనకు కుంతల శాతకర్ణి యొక్క భార్య పేరు కూడా ఇంపార్టెంట్, మలయావతి. సో ఈమె సంస్కృత భాష రాలేదని చెప్పేసి మనకు కుంతల శాతకర్ణిని అవమానించడం జరిగింది. సో ఇతనికి కుంతల శాతకర్ణికి మనకు మరి శర్వవర్మ సంస్కృత భాషను మనకు నేర్పడం జరిగింది. అలాగే మనకు గుణాఢ్యుడు. సో గుణాఢ్యుడికి సంబంధించి బృహత్కథ అనే గ్రంథాన్ని రాశాడు కదా. ఈ బృహత్కథ గ్రంథం ఆధారంగా నాలుగు సంస్కృత గ్రంథాలు కూడా రాయబడడం జరిగింది ఇతని టైంలో. సో ముఖ్యంగా మనకు కథా సరిత సాగర గ్రంథం. ఈ కథా సరిత సాగర గ్రంథం ఎవరు రాశారంటే సోమదేవసూరి. సోమదేవసూరి ఏం రాశారంటే కథా సరిత సాగర గ్రంథం రాశాడు. నెక్స్ట్ క్షేమేంద్రుడు. ఈ క్షేమేంద్రుడు వచ్చేసి మనకు బృహత్కథా మంజరి, బృహత్కథా మంజరి అనే గ్రంథాన్ని రాసిన వ్యక్తి క్షేమేంద్రుడు. నెక్స్ట్ హరిసేనుడు. సో హరిసేనుడు వచ్చేసి మనకు బృహత్కథా కోశం, బృహత్కథా కోశం అనేటువంటి గ్రంథాన్ని రాశాడు. నెక్స్ట్ వరహామిహిరుడు. సో వరహామిహిరుడు ఏమో బృహత్ సంహిత, బృహత్ సంహిత అనే గ్రంథాన్ని రాసిన వ్యక్తి వరహామిహిరుడు అని చెప్పేసి మనం మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనకి ఈ బృహత్కథ గ్రంథం ఆధారంగా మనకు విష్ణు శర్మ, విష్ణు శర్మ మనకు పంచతంత్ర అనే గ్రంథాన్ని కూడా రాయడం జరిగింది. ఓకేనా? విష్ణు శర్మ పంచతంత్ర అనే గ్రంథాన్ని మనకు రాయడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇక్కడ చూసినట్లయితే మనకి మొదటి పులోప పులోమావి గురించి మనం తెలుసుకుందాము. నెక్స్ట్ ఈ మొదటి పులోమావి టైంలో ఏమైందంటే మగధ పైన దండెత్తి కణ్వవంశ చక్రవర్తి అయినటువంటి సుశర్మను చంపిన వాడు మొదటి పులోమావి. మొదటి పులోమావి ఏం చేసిండంటే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మగధ పైన దండెత్తి కణ్వవంశ చక్రవర్తి అప్పుడు సుశర్మ పాలించేవాడు. సో అతన్ని చంపి ఆ కణ్వ వంశాన్ని అంతమొందించిన వాడు మొదటి పులోమావి. నెక్స్ట్ ఇతనికి సంబంధించిన నాణాలు మనకి ఎక్కడ దొరికాయంటే పాటలీపుత్ర, బీహార్లోని కుహ్రామ లేదా కుహరం వద్ద లభించాయట. ఎక్కడ అంటే బీహార్లోని పాటలీపుత్ర కుహ్రామ వద్ద ఈ మొదటి పులోమావికి సంబంధించినటువంటి నాణాలు మనకు లభించడం జరిగింది. నెక్స్ట్ మనకి గౌరవ కృష్ణుడి గురించి చూద్దాం. సో గౌరవ కృష్ణుడు మనకి ఇతడు ఆంధ్ర సామ్రాజ్య విచ్ఛిన్నతకి కారకుడిగా చెప్తారట. ఆంధ్ర సామ్రాజ్యము విచ్ఛిన్నం అవ్వడానికి కారకుడు ఎవరంటే ఈ గౌరవ కృష్ణుడిగా చెప్తారు. ఇతన్ని పురాణాలు వచ్చేసి మనకు రిక్తవర్ణుడు, అరిష్టకర్ముడు, వైకృష్ణుడు అని చెప్పేసి కించపరిచాయట. ఎవరిని అంటే గౌరవ కృష్ణుడిని. నెక్స్ట్ ఆలుడు. సో ఆలుడు మనకు ప్రత్యేకంగా చాలా ఇంపార్టెంట్ శాతవాహన సామ్రాజ్యంలో. సో మనకు ఇతని యొక్క టైంలో మనకు మనం చూసినట్లయితే ఇతను పరిపాలించింది కేవలం ఫైవ్ ఇయర్స్ అయినా సరే తెలంగాణ సంబంధించి మొదటి లిఖిత కవిరాజు ఎవరంటే హాలుడు అని చెప్తారు. తెలంగాణ మొదటి లిఖిత కవిరాజు ఎవరు అంటే హాలుడు. సో హాలుడుకు సంబంధించినటువంటి బిరుదులు కూడా చాలా ఇంపార్టెంట్. కవిరాజ కవి వాత్సలుడు, కవిరాజ కవి వాత్సలుడు అనే బిరుదులు ఎవరికి సంబంధించినవి అంటే హాలుడికి సంబంధించినవి. హాలుడికి సంబంధించి ఇతని యొక్క కాలంలోనే ప్రాకృతంలో స్వర్ణయుగంగా పేర్కొంటారు. ఇతని కాలాన్ని ఏమన్నంటారంటే ప్రాకృతంలో స్వర్ణయుగంగా ఎవరి కాలాన్ని పిలుస్తారంటే మనం ఏం చెప్తామంటే హాలుడు అని చెప్పేసి చెప్తారు. సో అలాగే హాలుడు వచ్చేసి మనకు గాథా సప్తశతి అనే గ్రంథాన్ని కూడా రాయడం జరిగింది. గాథా సప్ గాథా సప్తశతి గ్రంథాన్ని మహారాష్ట్రీ ప్రాకృతంలో రాశాడు. గాథా సప్తశతి గ్రంథాన్ని మహారాష్ట్రీ ప్రాకృతంలో రాశాడు. ఈ గ్రంథం వచ్చేసి ఏడు వందల శృంగాల ఏడు వందల శృంగార ప్రేమ కవితకు సంబంధించి అలాగే అప్పటి గ్రామీణ సామాజిక పరిస్థితుల గురించి ఈ గ్రంథం చెప్తుంది. ఆలుడు రాసిన గ్రంథం పేరేంటి? గాథా సప్తశతి. ఈ గాథా సప్తశతి గ్రంథం మనకు మహారాష్ట్రీ ప్రాకృతంలో రాయబడింది. మహారాష్ట్రీ ప్రాకృతంలో రాయబడ్డ గ్రంథమే ఈ గాథా సప్తశతి. అంతేకాకుండా ఈ గాథా సప్తశతి రాయడానికి కొంతమంది స్త్రీలు మనకు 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 సపోర్ట్ చేశారు. అందులో వాళ్ళకి చూసినట్లయితే మనకు హనులక్ష్మి అని, అలాగే అనుపలబ్ధ, రేవ, మాధవి అనే స్త్రీలు మనకు తోడ్పడడం జరిగింది. ఈ గాథా సప్తశతి గాథా సప్తశతి గ్రంథాన్ని రాయడానికి మనకు అనులక్ష్మి కానీ అనుపలబ్ధ, రేవ, మాధవి తోడ్పడారట. అలాగే నెక్స్ట్ ఈ గాథా సప్తశతి గ్రంథం శ్వేతంబర జైనుడైనటువంటి జయవల్లభుని వజ్జలగ్గ అనే గ్రంథాన్ని పోలి ఉందట. జయవల్లభుని వజ్జలగ్గ అనే గ్రంథాన్ని పోలి ఉందట. అలాగే ఈ గాథా సప్తశతి గ్రంథాన్ని మరి బాణుడు హర్షచరిత్ర గ్రంథంలో మరి ఆలుడే రాసినట్టుగా మనకు పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ అలాగే ఈ కుతు ఆలుడికి సంబంధించినటువంటి లీలావతి పరిణయ గ్రంథం ఈ ఆలుడు మరి శ్రీలంక రా రాకుమార్తె అయినటువంటి లీలావతిని వివాహం చేసుకున్నట్టుగా ఈ లీలావతి పరిణయం గ్రంథం ద్వారా వీళ్ళ వివాహం సంబంధించి మనకు తెలియజేయడం జరిగింది. వీళ్ళ వివాహం వచ్చేసి సప్త గోదావరి దగ్గర భీమేశ్వర సన్నిధి మరి సప్త గోదావరి దగ్గర సన్నిధిలో జరిగినట్టుగా మనకు తెలుస్తుంది ఆలుడికి లీలావతి వివాహం సంబంధించి. అలాగే మరి ఆలుడికి సంబంధించినటువంటి ప్రముఖ సేనాపతి విజయనాథుడట. విజయనాథుడు వచ్చేసి మనకు హాలుడికి సంబంధించి ప్రముఖ సేనాపతి. నెక్స్ట్ మనకి గౌతమి పుత్ర శాతకర్ణి గురించి చూద్దాం. సో ఈ గౌతమి పుత్ర శాతకర్ణి వచ్చేసి మనకి మనకు శాతవాహనులోనే గొప్పవాడు. శాతవాహనులోనే గొప్పవాడు ఎవరంటే మనకు గౌతమి పుత్ర శాతకర్ణి. ఇతన్ని మనకు పురాణాలు ప్రకారం ఇతడు ఇరవై మూడవ రాజుగా గుర్తుంచుకోండి. పురాణాల ప్రకారం ఇతడు ఇరవై మూడవ రాజు. సో గౌతమి పుత్ర శాతకర్ణి వచ్చేసి ఇతని కాలంలో శాలివాహన శకం అనేది ప్రారంభమైంది క్రీస్తుకు శకం డెబ్బై ఎనిమిదిలో. క్రీస్తు శకం డెబ్బై ఎనిమిదిలో మనకు శాలివాహన శకం ప్రారంభమైంది ఈ గౌతమిపుత్ర శాతకర్ణి టైంలోనే. నెక్స్ట్ మనకు ఈ శాలివాహన శకం అనేది ఎప్పుడు మనకి ఇండియాలో మనకు తీసుకొచ్చారంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో. పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి మనకి ఇండియన్ గవర్నమెంటు ఈ శాలివాహన శకాన్ని మనము అధికారికంగా మనకు పాటించడం జరుగుతుంది. అలాగే ఈ గౌతమి శాతకర్ణి ప్రారంభించినటువంటి శాలివాహన శాలివాహన శకాన్ని మరి పాటించినటువంటి ఏకైక రాజు ఎవరంటే మరి ఈ దేవగిరి రాజు అయినటువంటి యాదవ రామచంద్ర దేవుడు అట. యాదవ రామచంద్ర దేవుడు మరి పాటించడం జరిగింది ఈ శాలివాహన శకాన్ని.
అలాగే ముఖ్యంగా గౌతమి బాలశ్రీ గురించి. సో మనకు గౌతమి పుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి తన తల్లి మరి గౌతమి బాలశ్రీ నాసిక్ శాసనాన్ని వేసింది. ఈ నాసిక్ శాసనం వచ్చేసి మనకు ఎవరి కాలంలో వేయబడిందని చెప్పేసి అడుగుతారు. సో గౌతమి బాలశ్రీ వేయించినటువంటి నాసిక్ శాసనము తన కొడుకైనటువంటి వశిష్ఠిపుత్ర శాతకర్ణి, వశిష్ఠపుత్ర పులోమావి టైంలో మనకి వేయడం జరిగింది ఈ శాలివాహన సంబంధించి నాసిక్ శాసనం. అలాగే ఈ నాసిక్ శాసనంలో గౌతమి బాలశ్రీ తనను తానుగా సత్యవచనదాన, అహింస నిరతరయ, రాజర్షి వధువుగా వర్ణించుకున్నారట తనను తాను. అలాగే ఈ గౌతమి పుత్ర శాతకర్ణికి సంబంధించి బిరుదులు చాలా ఇంపార్టెంట్. మనకు నాసిక్ శాసనం వచ్చేసి ఇతన్ని ఏకబ్రహ్మణ, ఆగమనిలయ, ఏకశూర, బెనకడక స్వామి, రాజోరన్, అలాగే త్రిసముద్రతోయ పీతవాహన అని చెప్పేసి మనకు మనకు బిరుదులైతే మనకు ఈ శాసనం ప్రకారం తెలుస్తుంది. సో త్రి సముద్రతోయ పీతవాహన అంటే మూడు సముద్రాల నీరు తాగిన గుర్రాలు కలవాడు అని చెప్పేసి గౌతమిపుత్ర శాతకర్ణిని పేర్కొనడం జరిగింది. అలాగే శారాట వంశ నిర్వశేషకర అనే బిరుదు కూడా ఉంది. ఏకబ్రహ్మణ, ఆగమనిలయ, ఏకశూర, బెనకటక స్వామి, రాజోరన్, త్రిసముద్రతోయ పీతవాహన అని చెప్పేసి మనకు కొన్ని బిరుదులైతే మనకు ఉండడం జరిగింది. గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి ఇవి ఇంపార్టెంట్ బిట్స్. అలాగే నెక్స్ట్ మనం చూసినట్లయితే మనకు గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించి మనకు జోగల్తంబి యుద్ధం. సో మనకు జోగల్తంబి యుద్ధంలో గౌతమిపుత్ర శాతకర్ణి మరి శారాట వంశీయుడైనటువంటి నహపాన్ని ఓడించేసి ఈ నహ ఈ శారాట వంశ నిర్వశేషకారాన్ని బిరుదు తీసుకోవడం జరిగింది. ఎవరిని ఓడించి శారాట వంశ నిర్వశేషకార బిరుదు తీసుకున్నారంటే నహపాన్ని ఓడించి. నెక్స్ట్ ఈ జోగల్తంబి యుద్ధంలోనే మరి గౌతమిపుత్ర శాతకర్ణి ఇతని నాణాలను తన పేరును మళ్ళీ పునర్ముద్రించుకున్నాడు. సో నహపాన్ని ఓడించేసి అతని నాణాలపైన ఈ గౌతమిపుత్ర శాతకర్ణి నాణాలు వేయించుకున్నాడు కాబట్టి పునర్ముద్రిత నాణాలు వేయించిన వ్యక్తి గౌతమిపుత్ర శాతకర్ణి. అలాగే మరి ఇతని రాజ్యం పరిపాలించే టైంలో రాజధాని ధాన్యకటకం ఉండే వాళ్ళది శాతవాహనుది. ఈ ధాన్యకటకం నుంచి ప్రతిష్టానపురానికి మార్చాడు. అలాగే బెనకటకము అనే నగరాన్ని కూడా నిర్మించాడు. అలాగే ఇతనికి సంబంధించినటువంటి గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి మరి వంద నివర్తన భూములట బౌద్ధ భిక్షులకు దానం చేశాడట. వంద నివర్తనములు కలిగినటువంటి భూమిని బౌద్ధ భిక్షులకు దానం చేశాడు. అలాగే మరి ఇతనికి సంబంధించిన నాణాలు ఎక్కడ లభించాయంటే కడలూరు, తమిళనాడు రాష్ట్రంలోని కడలూరులో మనకు గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించినటువంటి నాణాలు మనకు లభించాయి. అలాగే మన తెలంగాణలో చూసుకున్నట్లయితే మనకి కొండాపూరు, పెద్ద బంకూరులో మనకు లభించాయట గౌతమిపుత్ర శాతకర్ణికి సంబంధించి.
అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే వశిష్ఠిపుత్ర పులోమావి. సో మనము రెండవ పులోమావి లేదా ఇతన్ని వశిష్ఠిపుత్ర పులోమావి అంటారు. సో ఇతడికి సంబంధించినటువంటి నాసిక్ శాసనం ఇతన్ని దక్షిణ పతేశ్వరుడిగా కీర్తించబడడం జరిగింది. దక్షిణ పతేశ్వరుడిగా మనకు పేర్కొనడం జరిగింది. ఎవరిని? వశిష్ఠిపుత్ర పులోమావి లేదా రెండవ పులోమావి, దక్షిణ పతేశ్వరుడు. ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అలాగే అమరావతి స్తూపం, అమరావతి స్తూపం మనకు ఇతని కాలంలో నిర్మించబడింది. అలాగే ధరణికోట శాసనం, మరి ఆంధ్రప్రదేశ్లో లభించినటువంటి మొట్టమొదటి శాసనం ఏదంటే ధరణికోట శాసనం. ఇది ఎవరికి సంబంధించిందంటే రెండవ పులోమావికి సంబంధించినటువంటి శాసనం. ధరణికోట శాసనం ఎవరికి సంబంధించింది అంటే రెండవ పులోమావికి సంబంధించింది. అలాగే మరి ఈ వశిష్ఠపుత్ర పులోమావి మరి కార్దమాక వంశస్థుడైనటువంటి శకరాజు రుద్రదమనుని చేతిలో ఓడిపోవడం జరిగింది. రుద్రదమనుని చేతిలో ఓడిపోయి తన కూతుర్ని వివాహం చేసుకున్నాడు. అలాగే రుద్రదమనునికి భయపడి మరి రాజధాని ప్రతిష్టానపురం ఉండే ఆ ప్రతిష్టానపురం నుంచి మళ్ళీ ధాన్యకటకానికి మార్చాడు. సో మనకు ధాన్యకటకం నుంచి ప్రతిష్టానపురంకు మార్చిన వ్యక్తి గౌతమిపుత్ర శాతకర్ణి. అలాగే ప్రతిష్టానపురం నుంచి మళ్ళీ రుద్రదాముని చేతిలో ఓడిపోయి మళ్ళీ ధాన్యకటకానికి రాజధాని చేసుకున్న వ్యక్తి రెండవ పులోమావి. ఇతనికి సంబంధించినటువంటి అంటే రుద్రదాముడు ఇతన్ని ఓడించినట్టుగా గిర్నార్ శాసనాన్ని వేశాడు. దీన్నే జునాగఢ్ శాసనం కూడా అంటారు. గిర్నార్ శాసనం లేదా జునాగఢ్ శాసనం ఇది వేయించిన వ్యక్తి రుద్రదమనుడు. అలాగే రెండవ పులోమావికి సంబంధించినటువంటి బిరుదు కూడా చాలా ఇంపార్టెంట్, నవనగర స్వామి అట. నగ నవనగర స్వామి అనే బిరుదు ఎవరికి సంబంధించిందంటే రెండవ పులోమావికి సంబంధించినది. అలాగే నెక్స్ట్ మనం చూసినట్లయితే వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణికి సంబంధించి, ఈ శివశ్రీ శాతకర్ణికి సంబంధించి మనం చూసినట్లయితే మనకు రెండే పాయింట్స్ ఇంపార్టెంట్. ఇతనికి సంబంధించిన బిరుదు చాలా ఇంపార్టెంట్. క్షత్రప, క్షత్రప అనే బిరుదు ఎవరికి సంబంధించిందంటే శివశ్రీ శాతకర్ణి. శివశ్రీ శాతకర్ణికి సంబంధించింది మన క్షత్రప అనే బిరుదు. అలాగే ఇతడు మొదటిసారిగా ద్విభాష నాణాలు, సో మనకు రెండు వైపులా అంటే రెండు వైపులా కలిగిన నాణాలు వేయించిన వ్యక్తి మనకు వశిష్ఠపుత్ర శివశ్రీ శాతకర్ణి. శివశ్రీ శాతకర్ణి ద్విభాష నాణాలు వేయించాడు. ప్రాకృతము తమిళం, ప్రాకృతమును తమిళం లాంగ్వేజెస్లో మనకు ముద్రించడం జరిగింది. నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ శాతవాహనాలు చూసినట్లయితే మనకు యజ్ఞశ్రీ శాతకర్ణి. యజ్ఞశ్రీ శాతకర్ణికి సంబంధించిన శాసనం చినగంజాం శాసనం. చినగంజాం శాసనం ఎవరికి సంబంధించిందని అడుగుతారు. సో యజ్ఞశ్రీ శాతకర్ణికి సంబంధించినది. యజ్ఞశ్రీ శాతకర్ణికి సంబంధించినది చినగంజాం శాసనం. సో ఇతడు మరి రెండు తెరచాపలు ఉన్నటువంటి ఓడబొమ్మ నాణాలు ముద్రించాడట. రెండు తెరచాపలున్న ఓడబొమ్మ నాణాలు ముద్రించిన వ్యక్తి యజ్ఞశ్రీ శాతకర్ణి. అలాగే మనకు మత్స్య పురాణం ఉంది కదా, ఈ మ పురాణంలో మత్స్య పురాణ గ్రంథం ఇతని కాలంలో రాయబడిందని చెప్పేసి మనకు తెలుస్తుంది. అలాగే మరి బాణుడు తన హర్ష చరిత్ర గ్రంథంలో ఈ యజ్ఞశ్రీ శాతకర్ణిని త్రీ సముద్రాధిపతిగా ప్రస్తావించాడట. మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, త్రీ సముద్రాధిపతి బిరుదు ఎవరిది అంటే యజ్ఞశ్రీ శాతకర్ణికి సంబంధించి. అలాగే యజ్ఞశ్రీ శాతకర్ణి మనకు శిలప్పధికారం అనే గ్రంథం ద్వారాట పాషండ సత్తాన్ అనే పేరుతో కీర్తించబడ్డాడట. పాషండ సత్తాన్ మీన్స్ యజ్ఞ యాగాదులను వ్యతిరేకించేవాడు. సో యజ్ఞాలను వ్యతిరేకించిన వ్యక్తిగా మనము యజ్ఞశ్రీ శాతకర్ణిగా పేరు రావడం జరిగింది. అలాగే ఇతనికి సమకాలీన అంటే ఇతనికి సంబంధించినటువంటి సమకాలీన రాజుల్లో మనం చూసుకున్నట్లయితే మనకి మనకు ఆచార్య నాగార్జునుడు. సో బౌద్ధ మతాచార్యుడు అయినటువంటి ఆచార్య నాగార్జునుడు ఇతనికి సంబంధించినటువంటి సమకాలీనుడికి మనం గుర్తుంచుకోవాలి. అలాగే మరి యజ్ఞశ్రీ శాతకర్ణి ఆచార్య నాగార్జున కోసమాట శ్రీపర్వతం అంటే నాగార్జున కొండ వద్ద మనకు మహాచైత్య విహారాన్ని నిర్మించారట. మహాచైత్య విహారం, దీన్నే పారవాత విహారం లేదా మహాచైత్య విహారం అంగా పిలవడం జరుగుతుంది. అలాగే ఇతని కాలంలోనే మరి చైనా యాత్రికుడు పాహియాన్ మరి పాహియాన్ కూడా రావడం జరిగిందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో యజ్ఞశ్రీ శాతకర్ణికి సంబంధించినటువంటి శాసనం చినగంజాం శాసనం. అలాగే రెండు తెరచాపలు ఉన్నటువంటి ఓడబొమ్మ నాణాలు వేయించిన వ్యక్తి యజ్ఞశ్రీ శాతకర్ణి. అలాగే రోమ్ దేశంతోని పెద్ద ఎత్తున వ్యాపారాలు ఇతని కాలంలోనే జరిగాయి. నెక్స్ట్ మూడవ పులోమావి. సో మూడవ పులోమావికి సంబంధించి చూసినట్లయితే మనకు శాతవాహనంలో చివరి చక్రవర్తి ఎవరంటే మూడవ పులోమావిగా మనం గుర్తుంచుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇతనికి సంబంధించినటువంటి మనం శాసనం మనకు మేకధోని శాసనం. సో మూడవ పులోమావి గురించి అంటే శాతవాహన రాజ్య పతనం గురించి తెలిపే శాసనమే మేకధోని శాసనం. ఇది బళ్ళారి కర్ణాటకలో ఉంది. కర్ణాటక స్టేట్లోని బళ్ళారి ప్రాంతంలో ఈ మేకధోని శాసనం మనకు లభించింది. సో మనకు ఈ మూడవ పులోమావిని అంటే యుగ పురాణం అన్నమాట శ్రీపర్వతాన్ని పాలించేటువంటి ఇక్ష్వాకుల్లో శ్రీ శాంతమూలుడు శాతవాహనులు అంతము అంతం చేసి ఇక్ష్వాకు రాజ్య స్థాపన చేశాడని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఎవరు? శ్రీ శాంతమూలుడు. మళ్ళీ శాతవాహన రాజుల్లో మరి సుప్రసిద్ధ చక్రవర్తి ఎవరంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అంటారు. అంటే మళ్ళీ శాతవాహనుల్లో సుప్రసిద్ధ చక్రవర్తి ఎవరంటే ఎవరు? మూడవ పులోమావి అని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం చాలా ఇంపార్టెంట్ శాసనాల ప్రకారం శాతవాహనులో చివరివాడు మూడవ పులోమావి అయితే, అలాగే పురాణాల ప్రకారం ఇతడు శాతవాహనులో చివరివాడు నాలుగవ పులోమావి అని చెప్పేసి తెలుస్తుంది. సో మనకు వీళ్ళకి సంబంధించి శాతవాహనుల రాజులు, వాళ్ళు పరిపాలించిన కాలం, వాళ్ళకి సంబంధించిన బిరుదులు, శాసనాలు, చాలా ఇంపార్టెంట్. అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి శాసనాలు కానీ బిరుదులు కానీ మీరు గుర్తుంచుకునే గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ మనం శాతవాహనుల నెక్స్ట్ వీడియో క్లాస్లో మనకు వాళ్ళ యొక్క పరిపాలనకు సంబంధించి సామాజిక ఆర్థిక పరిస్థితుల గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాము. ఇంపార్టెంట్ షార్ట్ నోట్స్లో మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you thank you for supporting friends. Thank you.